శ్యామల మేడం వస్తుంది, మీ మమ్మల్ని అమ్మని అంటది. ఇంకోసారి వస్తాడు, మిమ్మల్ని అమ్మనీయం అంటాడు. మా ఊళ్ళో మేము పెట్టుకుంటామంటేనేమో మా ఊళ్ళో వద్దంటారు. వేరే ఊళ్ళో పెట్టుకుంటారట, వాళ్ళకి ఇష్టమైన వాళ్ళని పెట్టుకుంటారట, మమ్మల్ని పెట్టుకోరట. మా ఊళ్ళో వద్దంటారు. మా వడ్లు మా లెక్క మా సొంతం, వాడు అయ్యో వడ్లు వాడు తాతయ్యగావు. మమ్మల్ని కోసం తగ్గుతున్నారు ఇప్పుడు 2 నెలల నుంచి. ఇదివరకు ఏంటంటే మా వడ్లు పోయాడు, మా పైసలు వాడాడు. ఇదివరకు మాకు మన సంవత్సరం 4 రోజులైతే మళ్ళీ రోడ్డు రాని వచ్చే మేము మన తూకాలు పోసుకుంటానికి మాకు ఇదివరకు పైసలు లేవు. మేము ఏం చేసుడు?
ఎక్కువ ఏమన్నా మాట్లాడితే 4 కిలోలు కట్ చేస్తామంటారు, కట్ చేస్తామంటారు.
ఏమన్నా అంటే 4 కిలోలు కాడి చేస్తుంది, 2 క్వింటాలు 3 ఒక్కొక్క రైతు వెంబడి 42 కిలోలు ఓంగా ఒక్క క్వింటాలు 2 క్వింటాలు 3 క్వింటాలు రైతును బట్టి రైతుకు 400 బస్తాలు పండిస్తే 4 సంచులు పిరి, 500 పండిస్తే 5 సంచులు పిరి. ఇగో ఇట్లా మమ్మల్ని దోసుగా తింటారు వాళ్ళు. మమ్మల్ని పూరాగా ఈ ఇంకో 2 ఏళ్ళు 3 ఏళ్ళు వాళ్ళే ఉంటే మమ్మల్ని పూరా నాశనం చేసుకొని తింటారు వాళ్ళు. వాళ్ళు రాక్షసులు అయ్యారు, మేము మనుషులం అయినాం తినటానికి. ఇక మాకు అక్కడ బతుకు తెరవలేదు. కలెక్టర్ గారి దగ్గరికి వస్తే చెప్పుకుందామంటే ఎంఆర్ఓ సాబ్ దగ్గరికి పోయినాం, ఆఫీసులకు వెళ్ళి బయటకు వెళ్ళలేదు, మీ సంగతి ఏందని అడగలేదు మమ్మల్ని. కలెక్టర్ దగ్గరికి వస్తే పోలీసు వాళ్ళు అడ్డం తిరిగారు, లోపలికి పోనిత్తలేరు, బయటకు రానిత్తలేరు. ఇక మా బతుకుకి సోటున్నది, మేము బతుకుడా సచ్చుడా తెలియదు. ఇక రేపు పొద్దుదాకా చూస్తాం, ఎల్లుండి మళ్ళీ ఆంధ్రం డబ్బాలు పట్టుకుని వస్తాం. ఇక మన డబ్బాలు పట్టుకుని వస్తాం, అందరం వచ్చి ఈయన కూర్చుంటాం.
ఆడల్లో మొగలు అందరం వస్తాం.
ఇక ఎంతమందికి అన్నం పెడతాడో పెట్టాలి, ఎంతమంది ఏం చేస్తాడో చేయని. ఇక మమ్మల్ని చంపుకొని తిన్నా సరే ఇక మేము అట్లానే చేస్తున్నాం. ఒక్కొక్క కుప్ప ఏమడి 2-3 వేలు వాటి పరదలు వేసినాం. ఒక్కొక్క కుప్ప ఎత్తిపోయాలంటే ఒక్కొక్క రైతుకు 6 రోజులు 7 రోజులు టైం పడుతుంది. ఒక్క కూలి మనిషి దొరకడు మాకు. ఇప్పుడు వాన పడ్డది, అడికే నీళ్ళు వెళ్ళినాయి, నీ నాకరాసినవి తీసుకోమంటది మా మేడం వచ్చి. జోకని అది మా బతికేది మా లెక్కేంది. మేము ఇన్ని కష్టపడి చేస్తే మాకు 5 రూపాయల లాభం కూడా లేదు. అందులో లక్షలు లక్షలు వేలకు వేలు చదువురాను అని అందులో మాకు ఎంపీటీఓనో ఎంపీఓనో పెట్టిరు. వాడు ఓటు అంటే ఓటు అంటాడు, ఈ మిల్లు అంటే ఆ మిల్లు కొమ్మంటాడు, ఆ మిల్లు పోతే మళ్ళీ ఈ మిల్లు కొమ్మంటాడు.
వాళ్ళకు అనుకూల మిల్లు పంపుతారు, వాళ్ళకు అనుకూలమైన మిల్లు పంపుతారు.
3 సార్లు దింపితే ఒక్కొక్క బండిని. అనుకూలమైన మిల్లులకే పోవాలి, అనుకూలమైన వాళ్ళకే వడ్లు ఇవ్వాలి, అనుకున్న వాళ్ళకే వాళ్ళు చెప్పిన వాళ్ళకే మేము పోవాలి.
వడ్లు ఇవ్వాలి, కటింగ్లు
లేకపోతే మాకు బతుకుదేరలేదు అక్కడ.
పోకపోతే కదా ఫోన్ చేసి ఇక్కడి నుంచి.
ఇక మమ్మల్ని.
ఎన్ని రోజులైంది బాబు మీకు వడ్లు కొనుగోలు చేయక? ఎన్ని?